గట్టిగా అయిపోతుంది. ఇలాగా ఇప్పుడు బీరకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది ఈ పప్పులోకి. పప్పు ఇంకా అలాగే బీరకాయ కూడా ఈక్వల్గా ఇలాగైతే అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే బీరకాయ పప్పు అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. మరి మార్నింగ్ అప్పుడు 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి పెద్దలకి అందరికీ ఆఫీస్ టైం కానీ స్కూల్ టైం కానీ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా కుక్కర్లో రెడీ చేసుకోవచ్చు ఈజీ. ఈరోజు మన కర్రీ వచ్చేసి బీరకాయ పప్పు ఈజీగా 5 మినిట్స్లో తయారు చేసుకునే విధానాన్ని ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. అలాగే దీనికి కావాల్సినవి కూడా ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అరకప్పు పెసరపప్పు, ఒక టమాటా పెద్ద సైజు, ఒక ఆనియన్స్, ఒక 5-6 పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, ఒక అర స్పూను కారము. కారం అనేది మీరు తినేదాన్ని పెట్టి వేసుకోండి. అలాగే ఒక అరకప్పు వాటర్ని కూడా వేసి మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడు మనకి ఒక 2 విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ వచ్చేటంత వరకు ఉంచాలి. 2 మినిట్స్లోనే మనకి విజిల్స్ అనేది స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారా, తొందరగానే పెసరపప్పు తొందరగానే మగ్గిపోతుంది. మనం గిన్నెలో వండుకున్నా కూడా మనకి పెసరపప్పు అనేది తొందరగానే అయిపోతుంది. ఇంకా అన్నీ కలిపి పెట్టుకుంటే కుక్కర్లో మనకి 5 మినిట్స్లో రెడీ అయిపోతాయి. మార్నింగ్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. అలాగే మీకు కాస్త గట్టిగా కావాలనుకుంటే మరొకసారి స్టవ్ పై పెట్టుకుని కొంచెం వాటర్ ఎగిరేటంత వరకు ఉంచుకోండి. అలాగే నాకైతే ఇలాగా కాస్త పలచగానే కావాలి కాబట్టి ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూను సాల్ట్ వేసి బాగా మెదుపుకుంటే గట్టిగా అయిపోతుంది. అలాగే మీకు సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు మనము పోపు దినుసులు చూసేద్దాం. 2 ఎండుమిర్చి, 2 రుబ్బల కరివేపాకు, 2 ఎల్లుల్లిపాయలు చితక్కొట్టి తీసుకోవాలి. అలాగే పోపు దినుసులకు ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని, నూనె వీటెక్కిన తర్వాత ఇవన్నీ ఒకటేసారి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్కటి వేపించుకుంటూ కూడా వేసుకోవచ్చు. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా కాబట్టి మనకి ఇలా మీకు అన్నీ ఒకటేసారి ఇలా వేసి కూడా వేపించుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకటేసారి ఇలా వేసేసుకుని ఇలా అయితే వేపించుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇవన్నీ దూరగా వేగిన తర్వాత పప్పు అనేది తిరగబోతా పెట్టేసుకుందాము. ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎల్లుల్లిపాయలు అనేది మొయ్యి మొయ్యిగా చితకొట్టుకుని ఈ పప్పులో వేసుకోవడం వల్ల పప్పు టేస్ట్ అనేది బాగా కుదురుతుంది. చూడండి, ఈ బీరకాయ పప్పు ఇప్పుడు మనకి ఇలా అయితే తిరగపోతా ఇప్పుడు ఈ పోపులోకి అయితే వేసేసుకుని ఇలాగ ఇప్పుడు మనకి సాల్ట్ ఎంత కావాలో అంత వేసేసుకుందాము. అలాగే స్టవ్ ఆపేసుకుని కిందకి దింపేసుకుందాము. చూసారా, చల్లారిన తర్వాత పప్పు అనేది దగ్గరికంటే అయిపోయింది కదా. అలాగే మీరు పలసగా ఉందని అనుకోవాల్సిన అవసరం లేదు. చల్లారిన తర్వాత పప్పు అనేది గట్టిగా అయిపోతుంది. ఇలాగా ఇప్పుడు బీరకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది ఈ పప్పులోకి. పప్పు ఇంకా అలాగే బీరకాయ కూడా ఈక్వల్గా ఇలాగైతే అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే బీరకాయ పప్పు అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. మరి మార్నింగ్ అప్పుడు 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి పెద్దలకి అందరికీ ఆఫీస్ టైం కానీ స్కూల్ టైం కానీ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా కుక్కర్లో రెడీ చేసుకోవచ్చు ఈజీగా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.